నమస్తే అండి. ఈ ముళ్ళ మొక్కలు అడవి మైదాన ప్రాంతాలు మరియు పల్లె ప్రాంతాలలో విరివిగా కనిపిస్తూ ఉంటాయి. సైంటిఫిక్ నేమ్ Echinops echinatus అని, సాధారణ పేర్లు ఇండియన్ గ్లోబ్ తిస్టల్ అని కూడా పిలుస్తారు. ఇవి ప్లాంట్ మొత్తం ముళ్ళలతో కూడి ఉండి కాండం బలిష్టంగా ఉంటుంది. పుష్పాలు ఏకాంత డిస్క్ పుష్పగుచ్చాల ముళ్ళతో చుట్టుముట్టినట్టు మనకు కనిపిస్తూ ఉంటాయి. వీటిని వాడుకలో ఒంటి యొక్క తిస్టల్ అని కూడా పిలుస్తూ ఉంటారు. ఇవి ఆస్టరేసియా కుటుంబానికి చెందినవి. తెలుగులో బ్రహ్మదండి, ఉష్ణకాంతక అని కొన్ని ప్రాంతాలలో పిలుస్తారు. ఈ మొక్క ఆకులు పిచ్చి కుసుమ ప్లాంటు ఆకులు వలె పోలి ఉంటాయి. ఇవి సాంప్రదాయకంగా భారతీయ వైద్య విధానాలలో ఇందులో భాగాలను ఔషధంగా ఉపయోగించబడుతుంది. మూలాలు, ఆకులు, గింజలు, వేర్లను ఆయుర్వేదంలో విస్తృతంగా ఉపయోగిస్తారు. అలాగే ఈ మొక్క యొక్క యాంటీ ఫంగల్, అనాల్జెసిక్, మూత్ర విసర్జన, పునరుత్పత్తి, hepatoprotective, anti oxidant, anti inflammatory, చర్మం పైన గాయాలకు యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాల వంటి అనేక రకాల ఔషధ కార్యకలాపాలకు వైద్యులు ఉపయోగిస్తారు. అలాగే వీటి వేర్లను నరాల బలహీనతకు సంబంధించిన వ్యాధులకు ఆయుర్వేద వైద్యులు ఉపయోగించబడుతుంది.